నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఇప్పుడు మాఘమాసం జరుగుతుంది. ఈ మాఘమాసంలో మహాశివరాత్రి, మహాదేవుడు బోళాశంకరుడు అయినటువంటి శివలింగ ఆకృతిలో ఆవిర్భవించినటువంటి రోజు మహాశివరాత్రి రాబోతుంది. మనకి ఈ సంవత్సరం మాఘమాసంలో ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు మహాశివరాత్రి పర్వదినం వచ్చింది. అంటే మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజు అర్ధరాత్రి సమయాన స్వామి శివలింగ రూపంగా ఆవిర్భవించినటువంటి రోజు. సహజంగా మనకి అన్నిటికీ కూడా ప్రతి కర్మకి మన మన చేత చేయించేటటువంటి ప్రతి పని కూడా అది భగవంతుడు ఈశ్వరుడు యొక్క ఆజ్ఞతోనే జరుగుతుంది. మనకి మన పెద్దలు చెప్తారు ఏమని, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. కాబట్టి ప్రతి పని కూడా అంటే మనం చేసుకునేటటువంటి పూర్వజన్మ సుకృతాన్ని బట్టి పాపపుణ్యాలను బట్టి మనం ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం మంచి చెడు అనేవి. వాటన్నింటినీ అంటే మంచిని చక్కగా ఆస్వాదిస్తాం, చెడుని కష్టాన్ని బాధని పడలేం కనుక మనం భగవంతుని యొక్క పాదాలు పట్టుకున్నట్లయితే మనకు చాలా బాగా మనకి కొన్ని సమస్యలు తీరుతాయి, భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అంటే మనం మన వీలుని బట్టి ప్రతిరోజు కొన్ని కొన్ని అంటే దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఇటువంటి పర్వదినాలలో చేసేటటువంటి పూజ, దానం, స్తోత్ర పఠనం ఏదైనా సరే అఖండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మనకి ఈ నవగ్రహాల నుంచి వచ్చేటటువంటి చాలా రకాలైన దోషాలకు కూడా ఉపశాంతి కలుగుతుంది. మన మనం మొదటగా అసలు ఈ శివలింగంగా ఆవిర్భవించడానికి స్వామి గల కారణం ఏంటి అనే దాని గురించి ముందుగా తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మదేవుడు విష్ణుదేవుని వద్దకు వెళ్ళారట. వెళ్ళి నాకంటే గొప్ప ఎవరూ లేరు, ఆ నీకంటే కూడా నేనే సృష్టికర్తని, ప్రతి దాంట్లో నాకే అగ్రస్థానం, నేనే బాగా గొప్పవాణ్ణి అనేటటువంటి విషయం తెలియజేశాడట. విష్ణుమూర్తికి ఆ ఆయన స్థితికారకుడు కదా, నేనే గొప్ప అనేటటువంటి ఆ అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశాడట. అంతేకాకుండా నువ్వు నా నాభి కమలం నుండి పుట్టావు, నేను నీ యొక్క తండ్రిని, నేనే గొప్ప అనేటటువంటి వివాదం వచ్చిందట. ఇట్లా మాట మాట పెరిగి అది చాలా పెద్ద వివాదంగా ఏర్పడి యుద్ధం చేసుకునేటటువంటి స్థాయికి వెళ్ళిపోయిందట. అప్పుడు మునులు ఋషులు అందరూ కూడా ఈశ్వరుని దగ్గరకు వెళ్ళి ప్రార్థించినప్పుడు ఈశ్వరుడు వచ్చి ఒక ఒక పెద్ద జ్యోతి రూపంలో ఒక శివలింగాకృతిలో ఆవిర్భవించాడట. దీని యొక్క మొదలు ఎక్కడ, అంతం ఎక్కడ అంటే మొదలు చివర మీరిద్దరూ వెళ్ళి తెలుసుకొని రండి, ఎవరైతే తెలుసుకొని వస్తారో వారే గొప్పవారు అనేటటువంటి విషయాన్ని ఈశ్వరుడు చెప్తాడు. అప్పుడు శ్వేతవరాహాన్ని అధిరోహించి పాతాళ లోకం నుంచి మొదలుపెట్టి విష్ణుమూర్తి వెళ్తాడట. హంసవాహనం ఎక్కి బ్రహ్మదేవుడు వెళ్తాడట.
విష్ణుమూర్తి ఎక్కడ వెతుకుతున్నా ఎక్కడైనా కానీ స్వామి శివలింగం ఆకృతిలో కనిపిస్తూనే ఉన్నారట. ఇది ఎక్కడ మొదలు ఎక్కడ చివర అనేది అన్ని లోకాలు తిరిగినా కూడా, సృష్టి అంతా చూసినా కూడా ఎక్కడా అర్థం కాలేదట. బ్రహ్మదేవుడు కూడా అదే విధంగా వెళ్తూ ఉన్నాడట. ఎక్కడ చూసినా కనిపిస్తూనే ఉన్నాడట స్వామి. అప్పుడు వెళ్ళేటటువంటి క్రమంలో ఒక మొగలి పువ్వు బ్రహ్మదేవునికి ఎదురొచ్చిందట. ఎదురొచ్చి, ఏంటి స్వామి ఇలా వెతుకుతున్నారు అంటే, ఇలా ఈశ్వరుడు మాకు పరీక్ష పెట్టాడు, కానీ దీని ఆది అంతాలు మేము తెలుసుకోపోతు తెలుసుకోలేకపోతున్నాం, కాబట్టి నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. నేను ఇది అయిన తర్వాత ఈశ్వరుడి దగ్గరికి విష్ణుమూర్తి నేను వెళ్తాము, వెళ్ళినప్పుడు నేను ఇక్కడ మొదలు చూశాను అని చెప్తాను, నువ్వు నాకు సాక్ష్యం చెప్పాలి, చూసినట్లుగా నేను చెప్తాను, నువ్వు నాకు సాక్ష్యం చెప్పాలి అని అడుగుతాడట. అది తప్పు కదా స్వామి, అలా చెప్పకూడదు కదా అంటే, నేను నిన్ను సృష్టించాను కదా, నువ్వే నాకు ఎదురు సమాధానం చెప్తావా, నేను సృష్టిస్తేనే కదా నువ్వు ఉన్నావు అనేటటువంటి విషయం అంటారట. ఇంకా ఏం చేసేది లేక సరేనంటుందట. తర్వాత అదే విధంగా ఒక గోమాత ఆవు కనిపిస్తుందట. ఆవు దగ్గర కూడా ఇదే విధంగా చెప్తాడట. అప్పుడు గోమాత ముఖంతోనేమో నేను చెప్తానని తోకతో చెప్పను అనేటటువంటి విషయం తెలియజేసిందట. తర్వాత ఇద్దరు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి కూడా ఈశ్వరుని వద్దకు వెళ్తారట. విష్ణుమూర్తి చెప్తాడట, స్వామి ఇది నా వల్ల కాలేదు, ఎక్కడ చూసినా కూడా సృష్టి అంతా కూడా ఈ శివలింగం నాకు కన్ జ్యోతి రూపంగా శివలింగాకృతిలో కనిపిస్తూనే ఉంది, దీని ఆది అంతాలు నేను తెలుసుకోలేకపోతున్నాను, తెలుసుకోలేకపోయాను అని చెప్తాడట. బ్రహ్మదేవుడు ఉండి నేను తెలుసుకున్నాను, దీని ఆది ఇక్కడుంది, అంతం ఇక్కడుంది అని తనకు వచ్చిన విధంగా చెప్పి, అంతేకాకుండా దీనికి సాక్ష్యం కూడా ఉన్నారు అని మొగలి పువ్వుని ఆవుని గోమాతను చెప్తాడట. చెప్తే అప్పుడు ఈశ్వరుడు జ్ఞాన దృష్టితో తెలుసుకుని, నువ్వు ఇలా అబద్ధం చెప్పావు కనుక నీకు ఎక్కడ గుడి లేకుండా ఉంటుందని, గుడి ఉన్నా కూడా పూజా అర్హత కోల్పోతావా కోల్పోతావని శపించాడట. అంతేకాకుండా బ్రహ్మదేవుని ఒక ఆ తలను కూడా తీసివేశాడని చెప్తారు. అంతేకాకుండా మొగలి పువ్వుకి మొగలి పువ్వు చాలా పరిమళం, మంచి వాసనతో కూడి ఉంటుంది. ప్రతి దేవి దేవత ఆరాధన కూడా చాలా మంది ఇష్టపడేటటువంటి పుష్పం. అటువంటి పుష్పాన్ని నీకు పూజా అర్హత కోల్పోతావని చెప్పి నువ్వు దేనికి పనికిరావని, ఏ పూజకు ఏ భగవంతుని పూజకు పనికిరావని శాపం పెడతాడట. అప్పుడు స్వామి ఈ నీకు పనికిరాకపోతే నా జన్మ వృధా కదా అని ఏడిస్తే, ఒక్క శివరాత్రి రోజు మాత్రం ఒక గడప మీద దగ్గర పెట్టడం వరకే అనే అర్హత ఉంటుంది అని స్వామి చెప్తాడట. అదే విధంగా ఆవుకి కూడా ముఖం చూస్తే సకల పాపాలు వస్తాయని శాపం పెడతాడట. అందువల్లనే ముందుగా గోమాతను పూజించేటప్పుడు తోకతో అంటే తలతో చెప్తాను అని తోకతో చెప్పను అని చెప్పింది కనుక తోకను ముందుగా పూజించాలని వెనుక భాగాన్ని మనకు తెలియజేస్తారు. అందువలన ఈ విధంగా స్వామి శివలింగాకృతిలో ఆవిర్భవించినటువంటి ఘటన. అంతేకాకుండా ఈ రోజున ఈశ్వరునికి సంబంధించి శివరాత్రి రోజున ఏ చిన్న పుణ్యం చేసినా అది చాలా పెద్ద ఫలితం కలుగుతుంది. దీనికి నిదర్శనంగా గుణనిధి కథ ఉంది. అంటే యజ్ఞవల్క్యుడు అనేటటువంటి ఒక పండితుడు ఉండేవారట దంపతులు. వారికి చాలా కాలం సంతానం లేకపోతే ఈశ్వరుని ప్రార్థించిన తర్వాత, పూజించిన తర్వాత కొంత కొంతకాలానికి వారికి సంతానం కలుగుతుందట. అతనికి గుణనిధి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా చాలా గారాబంగా లేక లేక పుట్టాడని పెంచుతూ ఉంటారట. అయితే అతను పెరిగి పెద్దయిన తర్వాత అసలు ఒక్క మంచి అలవాటు చేసుకోకుండా అన్ని దుర్వ్యసనాలకు లోనవుతాడు. వాటన్నింటినీ కప్పిపుచ్చి తల్లి సమర్థిస్తూ వస్తుందట. ఇలా జూదమాడడం, అబద్ధాలు చెప్పడం, ఇష్టం వచ్చినట్లుగా పనులు చేయడం, అలా అన్ని చేసుకుంటూ వస్తే ఆ తండ్రికి తెలియనీయకుండా కోపడతాడని, లేక లేక పుట్టాడని తల్లి అలా సమర్థిస్తూ వస్తుందట. కొంతకాలానికి ఇతను దేనికి పనికి రాకుండా పోతున్నాడు, ఏం పని చెయ్యట్లేదు కదా అని తండ్రి తెలుసుకుని పెళ్లి చేస్తే అన్నా మారతాడని వివాహం చేస్తారట. చేసినా కూడా అతని యొక్క ప్రవర్తన అలాగే ఉంటుందట. అయితే కొంతకాలానికి తల్లికి కూడా కోపం వచ్చి నువ్వు ఇంకా మారకపోతే కష్టమని అతనికి ఏమీ సమర్థించకుండా ఉంటదట. అప్పుడు దొరికిందల్లా దొంగతనం చేయడం, అలా అన్ని తీసుకెళ్లి జూదమాడడం ఇలా చేస్తారట. ఒకరోజు ఆ తండ్రి యొక్క ఉంగరాన్ని, దర్భముడి ఉంగరం ఉంటుందట ఆయన చేతికి, ఆ ఉంగరం ఒక చోట పెడితే దాన్ని తీసుకొని వెళ్ళి దాన్ని కూడా జూదంలో పెట్టి పోగొట్టుకుంటాడట. అది వేరే అతను ఒక చేతికి చూసి నీకు ఈ ఉంగరం ఎక్కడిది అని తండ్రి చూసి అడుగుతాడట. అప్పుడు తండ్రి చెప్తాడట తండ్రికి, మీ అబ్బాయి ఇలా జూదంలో ఇలా పెట్టాడు అని. ఇంకా కోపం వచ్చి ఇంటి నుండి బయటకు గెంటేస్తారట. ఆ సందర్భంలో అతను ఇంటి నుంచి వెళ్ళిపోయాక ఆ రోజు అనుకోకుండా శివరాత్రి వస్తుందట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి తినడానికి ఏమి దొరక్క ఆ గుడి దగ్గర కూర్చొని ఉంటారట. సహజంగా శివరాత్రికి భక్తులంతా వచ్చి ఆ స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు కదా. అర్ధరాత్రి సమయం వరకు స్వామికి భజన చేస్తూ ఉంటారు కదా. అలా ఒక ఆయన సాయంత్రం వేళలో కొన్ని ప్రసాదాలన్నీ తీసుకుని స్వామి యొక్క శివాలయానికి వచ్చి అక్కడ లోపల పెట్టి బయట భజన చేస్తూ ఉంటారట. ఆ ఆహార పదార్థాలు మంచి వాసనకి అతనికి బాగా ఆకలేస్తుంది కదా, వీటిని ఎలా అయినా సరే తిని కడుపు నింపుకోవాలి అని అనుకుంటాడట. అనుకుని అందరూ లోపల పదార్థాలను స్వామి దగ్గర పెట్టి బయట భజన చేస్తూ ఉంటారట. అతను వెనుకగా లోపలికి వెళ్ళి అక్కడ చిన్నగా దీపం వెలుగుతూ ఉంటుందట. ఆ కాంతి తనకు కనపడక తన చెంగుని అంటే ఆ తుండుగుడ్డని చింపి దాన్ని వత్తివేసి దీపం వెలిగిస్తాడట. ఆ దీపపు వెలుగులో ఆహార పదార్థాలన్నీ కనపడతాయట. అవి తీసుకుని కొన్ని తీసుకువెళ్దామని మూట కట్టుకుంటూ ఉండే సమయంలో ఒక కాలు గిన్నెకి తగిలి అది మూత పడిపోయి శబ్దం వస్తుందట. అత అందరూ దొంగ దొంగ అని అతన్ని కొట్టి కొడతారట. కొడితే అక్కడే అతను చనిపోతాడట. అప్పుడు అతనిని తీసుకుని వెళ్ళడానికి యమదూతలు శివదూతలు వస్తారట. అప్పుడు శివదూతలు యమదూతలు శివదూతల్ని అడుగుతారట, ఇతను ఎక్కడ పుట్టినప్పటి నుంచి ఎటువంటి పుణ్యము చేయలేదు, ఎటువంటి దాన ధర్మము చేయలేదు, అన్ని పాపకార్యాలే చేశారు, ఇతను మీ లోకానికి రావడానికి ఎలా అర్హుడు అంటే చేసి ఉండవచ్చు, కానీ ఉదయం నుంచి శివరాత్రి రోజు తెలుసో తెలియకో జాగారం చేశాడు. అంతేకాకుండా ఈ దీపం వెలిగించి స్వామి యొక్క అర్హతకు పాత్రుడయ్యాడు కనుక ఇతను మా శివలోకానికి అర్హుడు అని చెప్పి తీసుకుని వెళ్తాడట. తరువాత జన్మలో ఒక మహారాజుకి కుమారుడిగా జన్మించి పూర్వజన్మ సుకృతంతో అన్ని మంచి కార్యాలు చేస్తూ రాజ్యమంతా కూడా శివుని ఆరాధన గురించి, శివుని యొక్క ప్రాధాన్యత గురించి తెలియచేస్తూ దాన ధర్మాలు చేస్తూ అలా జీవితాన్ని కొనసాగిస్తాడట. తదనంతరం తర్వాత జన్మలో వైశ్రవణుడిగా జన్మిస్తాడట. అంటే ఆ అతను అప్పటి కూడా అంత పూర్వజన్మ పుణ్యంతోనే చాలా బాగా పరిపాలన చేసి వైశ్రవణుడిగా తర్వాత జన్మలో జన్మించాడట. జన్మించిన తర్వాత అప్పుడు అప్పుడు కూడా ఈశ్వర భక్తి కలిగి ఉంటే ఈశ్వరుని గురించి తపస్సు చేస్తే అమ్మతో సహా కలిసి ఈశ్వరుడు వస్తాడట. నీకు ఏం వరం కావాలో కోరుకోమంటే అతను అంటాడట, అమ్మ ఎంత పుణ్యం చేసుకుందో, నీ ఎప్పుడు సదా నీ పక్కనే ఉంటుంది, నాకు చాలా అసూయగా ఉంది అని అంటాడట. అప్పుడు అమ్మ చెప్తుందట, నువ్వు చిన్న పుణ్యం చేయడం వలన ఇంత మంచి శుభం పొందావు, తర్వాత జన్మలో మహారాజుగా జన్మించావు, కనుక నీకు నవనిధులకు అధిపతుల్ని చేస్తున్నాను అని ఈశ్వరుడు చెప్పినప్పుడు నువ్వు ఈ రోజు నుంచి కుబేరుడుగా అనే పేరుతో వర్ధిల్లుతావు, అన్ని సకల సంపదలు నీ చేతిలోనే ఉంటాయని చెప్పాడట. అంటే చిన్న పుణ్యంతో ఎంత పెద్ద పదవిని పొందాడో చూడండి. కాబట్టి ఈ శివరాత్రి రోజు మనం స్వామిని ఏ విధంగా పూజించుకోవాలి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ప్ర ఈ శివ శివరాత్రి రోజు మూడు పనులు తప్పకుండా చేయాలి. ఉపవాసం, జాగరణం, స్వామికి అభిషేకం, ఈ మూడు తప్పకుండా జరిపించుకోవాలి. ఎక్కడైనా సరే శివాలయంలో స్వామికి అభిషేకం అంటే పంచామృతాలు, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార, తర్వాత కొన్ని సుగంధ ద్రవ్యాలు, పళ్ళ రసాలు, గంధం, విభూతి, వీటన్నిటితో కూడా స్వామికి అభిషేకం చేస్తారు. తప్పకుండా శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం, అభిషేకం జరిపించుకోవడం చాలా మంచిది.
ఒకవేళ అంటే వెళ్ళలేకపోతే ఇంట్లో మన పూజా మందిరంలో మృత్తికా శివలింగం అంటే మట్టితో శివలింగం తయారు చేసుకుని లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని ఆ శివలింగంకి నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి వచ్చిన వారు శివుని అష్టోత్తర నామాలతో, రాకపోతే ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చదువుతూ స్వామిని తెల్లటి పుష్పాలతో పూజించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి క్షీరాన్నం పాయసం నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ఈ విధంగా తప్పకుండా పూజించుకుంటే మనకి శివుని అనుగ్రహం కలుగుతుంది. మనం ఎన్ని తప్పులు చేసినా, మన పూర్వజన్మలో జన్మాంతర కర్మలు ఎన్ని వచ్చినా బోళాశంకరుడు కనుక కొంచెం ప్రార్థించినా చాలా పొంగిపోయి మనల్ని అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా శివాలయంలో ప్రదక్షిణాలు చేయాలి. అది మన శక్తి కొద్దీ, అంటే ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ నూట ఎనిమిది కానీ ప్రదక్షిణాలు చేసినట్లయితే మనకు చాలా అంటే నవగ్రహ దోషాలు, ఎన్నో కర్మలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉంటాం. ఈ విధంగా శివరాత్రిని జరుపుకోవాలి. అంతేకాకుండా శివరాత్రి రోజు సహజంగా శివాలయంలో మారేడు వృక్షం ఉంటుంది. మారేడు చెట్టుకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి ప్రదక్షిణాలు చేసినట్లయితే వంశం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటే మూడు జన్మల నుంచి వచ్చినటువంటి దోషాలన్నీ మారేడు చెట్టుని పూజిస్తే పోతాయి. అంతేకాకుండా పార్వత్యా స్వేదతోత్పన్నం మహాదేవస్య చ ప్రియం బిల్వవృక్షం నమస్యా బిల్వవృక్షం నమస్యామి అని చెప్తారు. అంటే పార్వతీదేవి యొక్క చెమట బిందువు నుంచి ఈ బిల్వ వృక్షం ఏర్పడిందని. ఒకవేళ అంటే గుడికి వెళ్ళలేకపోతే ముందుగానే మనం మారేడు దళాలు తెచ్చుకొని ఇంట్లో అయినా పూజించుకొని గంధం రాసి బొట్టు పెట్టి పూజించుకొని ఆ ఆ రోజు సాయంత్రం పూట ఆ దళాలను మనం ఆ బీరువాలో లేకపోతే డబ్బులు ఉంచేటటువంటి బాక్సులో అలా భద్రం చేసుకున్నా కూడా మనకు అఖండమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ విధంగా శివరాత్రిని శివరాత్రి రోజు స్వామిని పూజించి స్వామి యొక్క ఆజ్ఞకు, స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలి. సర్వేజన సుఖినో భవంతు.